Hi friends, welcome back to my channel NareN VLOGS. నా కెమెరా కళ్ళతోటి మీకు నాయన ఆనందం కలిగించడమే నా NareN VLOGS. నేను మీ నరేంద్ర కంది. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు అనుకుంటా. నేను కూడా మస్తున్నా. ఈ వీడియోలో మీకు భారతదేశంలో ఉన్న అష్టాదశ శక్తిపీఠాలలో ఒకటైన కొల్హాపూర్లోని మహాలక్ష్మి టెంపుల్లో అమ్మవారి దర్శనం చూపించబోతున్నాను. కొల్హాపూర్ మహాలక్ష్మి అమ్మవారి టెంపుల్ వచ్చేసి హైదరాబాద్ నుంచి సుమారుగా ఐదు వందల యాభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. హైదరాబాద్ నుంచి బయలుదేరితే సంగారెడ్డి, జహీరాబాద్, హుమ్నాబాద్, ఉమర్గా, సోలాపూర్, మంగల్వేద, సంగోలా, మిరాజ్, మిరాజ్ తర్వాత కోల్హాపూర్. ఓన్ వెహికల్లో వెళ్ళే వారికి మాత్రం, రోడ్ జర్నీ చేసే వాళ్ళకి మాత్రం రోడ్ కూడా చాలా బాగుంటుంది. కోల్హాపూర్కి నంబర్ ఆఫ్ బస్సెస్, ట్రావెల్స్ అయితే అవైలబుల్ ఉంటాయి మనకి. అది కాకుండా కొల్హాపూర్లో ఎయిర్పోర్ట్ కూడా ఉంది. ట్రైన్ జర్నీ చేసే వాళ్ళకు ట్రైన్లో వెళ్ళొచ్చు. అది కాకుండా ఎయిర్పోర్ట్ ఫ్లైట్లో వెళ్ళే వాళ్ళు కూడా ఫ్లైట్లో వెళ్ళొచ్చు. మేమైతే మార్నింగ్ మార్నింగ్ బయలుదేరిపోయాము. అక్కడికి రీచ్ అయిపోయేసరికి ఈవినింగ్ నైట్ అయిపోయింది. టెంపుల్కి సరౌండింగ్స్లోనే దగ్గరలోనే వాకబుల్ డిస్టెన్స్లోనే హోటల్స్లు, లాడ్జ్లు చాలా అవైలబుల్గా ఉంటాయి. ఆన్లైన్లో కూడా చూసుకొని మనం ముందుగానే బుక్ చేసుకోవచ్చు. బెటర్గా ఏంటంటే అక్కడికి వెళ్ళి మనము బుక్ చేసుకుంటే బెటర్గా ఉంటుందని నా సజెషన్. టెంపుల్కి అయితే భక్తులు వీకెండ్స్లలో ఎక్కువగా ఉంటారు. అది కాకుండా ఫ్రైడే రోజులలో కూడా చాలా ఎక్కువగానే ఉంటారు. నెక్స్ట్ డేనే మేము పొద్దున పొద్దున లేచి టెంపుల్కి అయితే మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ వరకు రీచ్ అయిపోయాము. అక్కడ టెంపుల్లో మాత్రము ఆరు గంటలకు, ఎనిమిది గంటలకు, పదకొండు గంటలకు ఇట్లాంటి స్లాట్స్ ఏంటంటే అభిషేకము, కుంకుమార్చన కూడా చేయిస్తారు. మేము ఎయిట్ ఓ క్లాక్ అభిషేకానికి అయితే వెళ్ళాము. ఈ టెంపుల్ వచ్చేసి చాలా అతి పురాతనమైనది. దీ ఈ టెంపుల్కి నాలుగు ద్వారాలు అయితే ఉంటాయి. తూర్పు, పడమర, ఉత్తరము, దక్షిణము. మనమైతే ఇప్పుడు ఈ దక్షిణ ద్వారం దగ్గర ఉన్నాం. ఇక్కడ సాయిబాబా కనిపిస్తున్నాడు కదా. ఇక్కడ నుంచి వెళ్తే మనకు ఈ దక్షిణ ద్వారం గుండా టెంపుల్లోకి ఎంటర్ అవుతాం మనం. ఇక్కడ చూస్తున్నారు కదా, చెప్పులు, షూస్ అనేటివి ఇక్కడే వదిలేసి ఈ చెప్పుల స్టాండ్లో వదిలేసి వెళ్ళాల్సి వస్తుంది. ఇటు నుంచి మనము స్ట్రైట్గా వెళ్తే మనకు తూర్పు ద్వారం వస్తుంది. ఇది కనిపిస్తుంది కదా, ఇక్కడ నుంచి వెళ్తే తూర్పు ద్వారం రైట్ సైడ్ వెళ్తే స్ట్రైట్గా వెళ్ళి రైట్ సైడ్. అదే ఇక్కడ రైట్ సైడ్ ఇక్కడ నుంచి వెళ్తే చెప్పుల స్టాండ్ నుంచి స్ట్రైట్గా రైట్ సైడ్ వెళ్తే మనకు ఉత్తర ద్వారం అనేది ఉంటుంది.
ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే ఉత్తర ద్వారం అన్నమాట. టెంపుల్ యొక్క ఉత్తర ద్వారం. ఈ ఉత్తర ద్వారం నుంచి లోపలికి వెళ్తే మనకు మహాలక్ష్మి టెంపుల్ అయితే కనిపిస్తుంది. చూస్తున్నారు కదా. ఇక్కడ నుంచి మనము రైట్ సైడ్ స్ట్రేట్గా వెళ్తే అక్కడ మనకు చిన్న ఒక స్టేజ్ వేసేసి అక్కడ కుంకుమార్చనలు, అభిషేకాలు అమ్మవారికి మూర్తి పెట్టేసి అయితే చేస్తూ ఉంటారు. ఇక్కడే ఈ గలీలో కొంచెం లోపలికి వెళ్తే మనకు right side I C I C I bank counter అయితే కనిపిస్తుంది మనకు. అక్కడే ఈ కుంకుమార్చనకు, అభిషేకాలకు టికెట్స్ అయితే ఇస్తారు. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, దీని పక్కనే రైట్ సైడ్కి వెళ్తే మనకు కుంకుమార్చనలు, అభిషేకాలు అమ్మవారికి చేస్తూ ఉంటారు. ఈ ఆలయం ఆవరణలోనే చిన్న చిన్న ఉపాలయాలు ఉంటాయి. దాంతోపాటు దత్తాత్రేయ స్వామి కూడా ఆలయం కూడా ఉంటుంది. ఆ దత్తాత్రేయ స్వామి ఆలయాన్ని కూడా చూపిస్తాను, ఒకసారి చూడండి. దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర దత్తావధూత దిగంబర అవధూత చింతన దిగంబర. జై గురుదేవ దత్తాకి జై. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది పడమటి ద్వారం అన్నమాట. టెంపుల్ యొక్క పడమటి ద్వారం నుంచి వెళ్తే మనకు టెంపుల్ వ్యూ ఏ విధంగా ఉంటుందో ఒకసారి చూపిస్తాను. ఇక్కడ అమ్మవారి టెంపుల్ వచ్చేసి పడమట వైపుకు ముఖం చేసిన విధంగా టెంపుల్ నిర్మాణం ఉంటుంది. అదే విధంగా ఆ మహాలక్ష్మి ఆ గర్భగుడిలో మహాలక్ష్మి మూర్తి కూడా పశ్చిమ ముఖంగా ఉండడం అనేది ఒక ప్రత్యేకత. ఇక్కడ లోకల్ వాళ్ళు, మహారాష్ట్ర వాళ్ళు ఈ మహాలక్ష్మిని అంబాబాయిగా కొలుస్తుంటారు. ఇక్కడ టెంపుల్ యొక్క విశిష్టత ఏంటంటే ఆ అమ్మవారు పశ్చిమముఖంగా ఉండడం అనేది ప్రతి సంవత్సరము రెండు నుంచి మూడు సార్లు మూడు రోజులు అమ్మవారి పైన ఆ సూర్యకిరణాలు అనేటివి డైరెక్ట్గా పడతాయంట. అది చూడడానికి చాలా మంది భక్తులైతే దర్శనం చేసుకోవడానికి వస్తూ ఉంటారంట. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ ఆలయానికి ఐదు గోపురాలు ఉండడం అనేది ప్రత్యేకము. ఈ ఐదు గోపురాలలో మొదటగా పెద్దగా ఉన్న తూర్పు గోపురంలో మాత్రము ఆ మహాలక్ష్మి అమ్మవారు కొలువై ఉంటారు. ఆ పడమటి గోపురంలో మాత్రము గణపతి దేవుడు, ఉత్తరం వైపు మహాకాళి, దక్షిణం వైపు మహాసరస్వతి, మధ్యలో కుమార మండపం ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ టెంపుల్ని చూడండి. ఇక్కడ ముందర ఒక మండపం ఉండేది ఇంతకు ముందు ఒక టూ ఇయర్స్ బ్యాక్. ఆ మండపంలోనే కుంకుమార్చనలు, అభిషేకాలు చేసేది. ఇప్పుడు ఇక్కడ నుంచి ఈ మండపాన్ని కులగొట్టేశారు. అది కులగొట్టి ఇక్కడ లెఫ్ట్ సైడ్ ఒక చిన్నగా స్టేజ్ లెక్కేసి అక్కడ ఆ స్టేజ్ పైనే మనకు ఈ కుంకుమార్చనలు, ఆ అభిషేకాలు కూడా చేస్తున్నారు ఇక్కడ.
చూస్తున్నారు కదా, చాలా అత్యంత అతి పురాతనమైన ఆలయం అన్నమాట ఇది. ఏడవ శతాబ్దంలో దీన్ని చాళుక్య రాజులు నిర్మా నిర్మించారంట. ఈ నిర్మాణ శైలి వచ్చేసి హేమంత్ పంక్తి శైలిలో నిర్మించారు. మహాశివుడి యొక్క పరమ భక్తుడైన అగస్త్యముని ఆ వృద్ధాప్యంలో ఆ మహాశివుని కోరుకున్నాడంట. ఏంటంటే, ప్రతి సంవత్సరము నేను కాశీకి రాలేకపోతున్నాను మీ దర్శనానికి, దానికి ప్రత్యామ్నాయంగా ఒక ఆలయాన్ని చూపించమంటే ఆ పరమశివుడు ప్రత్యక్షమయ్యి కొల్హాపూర్లో ఉన్న ఈ మహాలక్ష్మి టెంపుల్ని దర్శించుకో, నువ్వు కాశీలో ఉన్న నన్ను దర్శించుకున్నంత పుణ్యం కలుగుతుందని చెప్పేసి చెప్తాడంట ఆ అగస్త్యమునికి. ఆ విధంగా ఇక్కడ ఈ కొల్హాపూర్లో ఆ మహాలక్ష్మిని దర్శించుకుంటే మనకు కాశీలో ఉన్న మహాశివుని దర్శించుకున్నంత పుణ్యం కలుగుతుందని చెప్పేసి చెప్తుంటారు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది సర్వ దర్శనానికి, నార్మల్ దర్శనానికి క్యూ లైన్ అన్నమాట. మేము ఆ అర్చన మరియు అభిషేకం, అమ్మవారిది అమ్మ అభిషేకం చేయించడం వల్ల మాకు ఏంటంటే డైరెక్ట్ దర్శనానికి లోపలికి గర్భగుడిలోకి డైరెక్ట్గా తీసుకెళ్లారు. చూడండి, టెంపుల్ యొక్క ఆర్కిటెక్చరు ఎంత అద్భుతంగా ఎంత అద్భుతంగా నిర్మించారు చూడండి ఒకసారి. ఆ మహాశివుడికి కాశీ అవిముక్త క్షేత్రం ఎలాగో ఈ మహాలక్ష్మికి ఇది అవిముక్త క్షేత్రంగా చెప్తుంటారు. ఇది అష్టాదశ శక్తిపీఠాలలో ఒకటి, ఏడవ శక్తిపీఠంగా కొలుస్తుంటారు. అమ్మవారి ఈ సతీదేవి కళ్ళనేటివి ఇక్కడ పడ్డాయని చెప్తుంటారు. పురాణ కథనాల ప్రకారము భృగు మహర్షి చేసిన అవమానాన్ని తట్టుకోలేక ఆ మహాలక్ష్మి అమ్మవారు వైకుంఠాన్ని విడిచి సహ్యాద్రి పర్వత ప్రాంతమైన ఈ కొల్హాపూర్లో వెలిచారని చెప్తూ ఉంటారు. స్కంద పురాణము, దేవి భాగవతం ప్రకారము ఈ నగరాన్ని కరవీర నగరం అని చెప్పేసి ఆ మహాలక్ష్మి అమ్మవారిని కరవీర మహాలక్ష్మి అని అంటుంటారు. ఎందుకంటే దీనికి ఒక చిన్న పురాణ కథనం ఉంది. ఆ కాశీలో కాశీలో మహాశివుడు ప్రళయం వచ్చినప్పుడు తన త్రిశూలంతో కాశీ నగరాన్ని పైకెత్తి ఎలా రక్షించాడో ఇక్కడ ఈ కొల్హాపూర్లో అమ్మవారు కూడా తన చేతులతో ఈ నగరాన్ని ఎత్తి రక్షించిందంట. అందుకే ఈ క్షేత్రాన్ని కరవీర క్షేత్రం అని, అమ్మవారిని కరవీర మహాలక్ష్మి అని అంటుంటారు. ఇంకోటి ఇక్కడ ఈ ఆలయంలో విశిష్టత ఏంటంటే గర్భాలయంలో గోడపైన శ్రీచక్రాన్ని స్థాపించడం అనేది ప్రత్యేకత. అది శంకరాచార్యుల వారు ఇక్కడ దర్శించి ఆ శ్రీచక్రాన్ని స్థాపించారని చెప్తూ ఉంటారు. మేము కూడా అమ్మవారికి కుంకుమార్చనతో పాటు అభిషేకం టికెట్ అయితే తీసుకున్నాము. టికెట్ వచ్చేసి ఏడు వందల యాభై ఒక్క రూపాయలు ఉంటుంది దంపతులు ఇద్దరికి. కాకపోతే ఇక్కడ ఆ మగవారిని మాత్రమే ఆ కుంకుమార్చనలో అభిషేకంలో కూర్చోబెడతారు. ఇక్కడ చూస్తున్నారు కదా మీరు చూడండి, ఇక్కడే అమ్మవారికి అభిషేకము కుంకుమార్చన చేస్తూ ఉంటారు. ఈ స్టేజ్ కి లెఫ్ట్ సైడే చిన్న గల్లీలో ఐసిఐసిఐ బ్యాంక్ అనేది ఉంటుంది. అక్కడే మనకు ఈ అర్చన అభిషేకం యొక్క టికెట్స్ అయితే ఇస్తుంటారు.
ఆదిత్యవర్ణే తపసోదిజాతో వనస్పతిస్తోత్రోదవిల్వాः రాజాం నయాన్పరాయణస్య లక్ష్మీः ఉపైతమానో దేవసఖా कीर्तिश्च मणिनाथः प्रादुर्भूतोऽत्र राज्येऽस्मिन् कीर्तिं वृद्धिं ददातु मे सुपिपासामां ज्येष्ठामलक्ष्मीं नाशयाम्यहम् अवृद्धि च सर्वाण्यपतु मे गृहात् गन्धद्वारां दुरादशां नित्यपुष्टां करीषिणीम् ईश्वरीं सर्वभूतानां कामिहोपवये श्रियं मनसकामवाक्पूतिं वाचं सत्यमशीमहि पशूनां रूपमन्नस्य मयि श्रीश्रयतामिषः कर्दमेन प्रजाभूता मयि सम्भव कर्दम श्रियं वासय मे कुले मातरं पद्।
చూడండి ఎంత అద్భుతంగా అమ్మవారికి అభిషేకంతో పాటు కుంకుమార్చన కూడా చాలా అద్భుతంగా చేశారు. ఇక్కడ ఎవరైనా కుంకుమార్చన చేయించాలి అంటే మాత్రం మగవారు పంచతో కంపల్సరీ రావాల్సి వస్తుంది. తర్వాత ఈ కుంకుమార్చన అభిషేకం తర్వాత అమ్మవారి దర్శనం కోసం అయితే సపరేట్గా స్పెషల్గా మనకు డైరెక్ట్ దర్శనం అయితే చూపిస్తారు. అభిషేకం తర్వాత అమ్మవారి అలంకరణ కూడా చాలా అద్భుతంగా చేశారు. తర్వాత కుంకుమార్చన చేసేసి ఆ కుంకుమ కూడా అందరికీ పంచిపెట్టారు. ఇక్కడ అమ్మవారి కుంకుమార్చన అభిషేకం తర్వాత డైరెక్ట్గా గర్భగుడిలోకి అయితే తీసుకెళ్ళిపోయారు అమ్మవారి దర్శనం కోసము. లోపలైతే కెమెరాస్ అయితే నాటలోడు. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మిర్ నమోస్తుతే. ఓం శ్రీ మాత్రే నమః.
ఓం శ్రీ మాత్రే నమః.
టెంపుల్ లోపల కెమెరాస్ మొబైల్స్ అయితే నాటలోడు, అందుకే మహాలక్ష్మి అమ్మవారిని డైరెక్ట్గా చూపించలేకపోయాను. అద్భుతంగా ఆ మహాలక్ష్మి అమ్మవారి దర్శనం అయితే చాలా అద్భుతంగా జరిగింది. చూశారు కదా కొల్హాపూర్లో ఉన్న మహాలక్ష్మి టెంపుల్ యొక్క విశిష్టత. అమ్మవారి దర్శనం అయితే చాలా అద్భుతంగా జరిగింది. ఆ మహాలక్ష్మి దర్శనం అనేది ఈ కార్తీక మాసంలో చేసుకోవడం మా అదృష్టంగానే భావిస్తున్నాను. ఆ మహాలక్ష్మి అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ఒక్క లైక్ కొట్టడం మాత్రం మర్చిపోద్దు. ఒక్క లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్కి కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ షేర్ చేయండి. Thank you friends, thank you for watching. ఓం శ్రీ మాత్రే నమః.